Hi hello welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి చాయ్ అనమాట. నార్మల్గా పెట్టుకునే చాయ్ కాదు, అల్లం చాయ్. సో అల్లం చాయ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మన గొంతులో ఏదైనా గరగర ఉన్నా, హెడేక్ ఉన్నా, కోల్డ్ ఉన్నా, గొంతు నొప్పి ఉన్నా, సో ఈ చాయ్ తాగటం వల్ల మనకు చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. సో నాకైతే ఫుల్ హెడేక్ ఉందన్నమాట. సో హెడేక్ పోవటం గురించి అయితే నేను మెయిన్గా అల్లం చాయ్ చేసుకున్నాను. మరి నేను అల్లం చాయ్ ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. చాలా రకాల వీడియోస్ అయితే చూసి ఉండొచ్చు. ఒకసారి నా వీడియో కూడా చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీలైతే ఒక చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వండి, ఓకేనా? మరి ఈ అల్లం చాయ్కి కావాల్సిన ఐటమ్స్ అనేవి మీకు చూపిస్తాను చూడండి. సో ఈ అల్లం చాయ్కి ముందుగా పాలు కావాలి, తర్వాత చక్కెర, అలాగే టీ పౌడర్. మెయిన్గా అల్లం చాయ్ అంటేనే అల్లం కదా, సో అల్లం కూడా కావాలన్నమాట. ఇప్పుడు ఇది చాయ్ ఎలా చేయాలో నేను క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే పొయ్యి అయితే వెలిగించుకోవాలి. ఆ తర్వాత గిన్నె పెట్టుకొని అందులో పాలు పోసుకోండి. ఇందులో సరిపడా టీ పౌడర్, అది చాయ్ పత్తి, అలాగే ఇందులోకి సరిపడా కొద్దిగా షుగర్ కూడా వేసుకోండి. మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. తర్వాత ఈ మూడిటిని మంచిగా మిక్స్ చేసుకోండి, పాలు, చక్కెర, చాయ్ పత్తిని కూడా. సో మిక్స్ చేయటం వల్ల త్వరగా మనకి అవుతుందన్నమాట. తర్వాత ఇది రోల్ అండి, చిన్న రోలు నేను తీసుకున్నాను, 150 రూపీస్కి అయితే తీసుకున్నాను అనమాట. సో ఒక అల్లం ముక్క తీసుకొని మంచిగా కడిగేసుకొని ఇలా ఇందులో వేసుకొని మంచిగా మెత్తగా దంచేసుకోవాలన్నమాట. ఇలా దంచేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొంతమంది కట్ చేసి వేస్తారు, అలా వేయొద్దనమాట. దాంట్లో ఉన్న జ్యూస్ అంతా మనకి రావాలి కదా, సో దంచడమే చాలా బెటర్ అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇలా దంచుకోవాలన్నమాట. చాలా కేర్ఫుల్గా దంచుకోండి, ఒక్క డ్రాప్ కంట్లో పడ్డా అంతే మస్తు మంట మంట అవుతుంది. చూడండి, అల్లం తీసుకొని ఇలాగా గట్టిగా ప్రెస్ చేయండి, అందులో ఉన్న వాటర్ అంతా మంచిగా ఈ చాయ్లో పడుతుందన్నమాట. సో ఇలా పడటం వల్ల త్వరగా మంచిగా కలిసిపోతుందన్నమాట చాయ్లో అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత చూసినట్లయితే మంచిగా మసులుతుందన్నమాట చాయ్ అయితే. సో స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కావాలంటే మీరు ఇలాచి కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ అల్లం చాయ్ కాబట్టి అల్లం ఒక్కటే వేసిన. తర్వాత ఒక జాలి తీసుకొని మంచిగా గ్లాస్లో కానీ కప్లో కానీ చాయ్ని మంచిగా పోసుకోండి. సో చూడండి, చాయ్ ఎంత చిక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇప్పుడు నేనైతే తాగడానికైతే రెడీగా ఉన్నాను అనమాట. సో తాగిన తర్వాత నాకైతే చాలా కంఫర్ట్ అనమాట. హెడేక్ అయితే చాలా వరకు తగ్గింది, గొంతులో కూడా గరగర తగ్గుతుందన్నమాట, కోల్డ్ కూడా లైట్గా తగ్గుతుంది, చాలా బెటర్ అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచి టేస్ట్ని మంచి హెల్త్ని కూడా కాపాడుకుంటారనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూసినందుకు చాలా thank you. So వీలైతే మరొకసారి చెప్తున్నాను, కొత్తగా ఛానల్ చూస్తున్నారా సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి వీడియో నచ్చిందా? సో తప్పకుండా మీరు కూడా అల్లం చాయ్ ట్రై చేయండి, చాలా బెనిఫిట్స్ పొందుతారు. ఓకే అండి, ఉంటాను. Bye bye, thank you to all.